నేను అడుగుతున్నా గౌరవ IT minister గారిని, ఏమన్నా కడుపుకి అన్నమేనా తినేది మనం? కడుపుకి అన్నమేనా తినేది? nara lokesh గారు, ఏమన్నా అర్థమవుతుందా? మనిషిగా పుట్టి తెల్ల చొక్కా ఒకటి వేసుకొని అమాయకంగా ఒక గడ్డం పెంచేసుకొని ఏమి తెలియని అమాయకులాగా స్వాతిముత్యం కమల్ హాసన్ లాగా నటిస్తే ఆ నటన ఎంతో కాలం నిలబడదు సార్. బహుశా జనవరి ఒకటి ఇంకా వచ్చినట్టు లేదు. మీరు మీ యొక్క అనధికార పర్యటన నుంచి ముగించుకొని మీరు ఇంకా జనవరి ఒకటో జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ విషయంలో ఇవ్వకపోతే చొక్కా పట్టుకొని అడగాల, గుర్తుపెట్టుకో తమ్ముళ్ళ. ఏమైనా స్పృహ ఉందా మీకు? రాష్ట్రంలో అరవై లక్షల మంది నిరుద్యోగులు, అరవై లక్షల మంది నిరుద్యోగులు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయా? ఎప్పులాగ్ ఉద్యోగాలు మూడు లక్షల డెబ్భై ఆరు వేల బ్యాక్లాగ్ ఉద్యోగాలు సార్. ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మూడు లక్షల డెబ్బై ఆరు వేల బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఈరోజు ఎస్సీ ఎస్టీలు ఉద్యోగాలు లేక అలమటిస్తుంటే జాబ్ క్యాలెండర్ వేయరా? రమారమి పన్నెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఈరోజు కేవలం మీరు ప్రభుత్వ ఉద్యోగాలు అంటే మీరందరూ అనుకుంటారు, రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటారు, ఒక డిపార్ట్మెంట్లో ఒక జూనియర్ అసిస్టెంటు, ఒక సీనియర్ అసిస్టెంటు, ఒక సూపరింటెండెంటు ఒక డిపార్ట్మెంట్లో ఖాళీ అయితే, ఒక డిపార్ట్మెంట్లో ఒక ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో ఒక ఇరవై ఉద్యోగాలు, ఇరవై మంది రిటైర్డ్ అయిపోయి లేకపోతే కొంతమంది చనిపోతారు చనిపోతారు ఒక ముప్పై ఖాళీలో నలభై ఖాళీలో ఒక డిపార్ట్మెంట్లో ఒక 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 బ్రాంచ్లో ఖాళీ అయితే ఆ ప్రభుత్వ ఉద్యోగాలని ప్రభుత్వ ఉద్యోగులుగా రెగ్యులర్ బేసిస్లో నియమించాల్సినటువంటి వీళ్ళు ఇదిగో ఈ దుర్మార్గులందరూ కూడా పాలకులందరూ వచ్చి ఈరోజు ఆ ముప్పై ముప్పై ప్రభుత్వ ఉద్యోగాలను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బేసిస్తో నియమించడం ఇదిగో ఈ చంద్రబాబు నాయుడు దుర్మార్గుడి నుంచే స్టార్ట్ అయింది. ఈ దుర్మార్గుడే ఆద్యుడు దానికి. ప్రభుత్వ ఉద్యోగాలని ఏ విధంగా కట్ చేయాలో ప్రపంచానికి రుచి చూపించి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని నియమించుకోవటం మొదలుపెట్టిన దుర్మార్గుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
ఈ చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచనతో పుట్టినటువంటి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల మంది they are suppose to be regularized. అవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలే. అసలు కాంట్రాక్ట్ బేసిస్ తోటి ఉద్యోగాలు చేయటం ఏంటండి? ఎక్కడుంది అసలు ఆ పదం? ఒక వ్యక్తికి ఒక రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సినటువంటి, కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. అలాంటి ప్రభుత్వం రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీ స్థానంలో కాంట్రాక్ట్ లెక్చరర్లు నియమిస్తూ ఈరోజు పన్నెండు లక్షలు ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలుగానే ఉన్నాయి. నేను అడుగుతున్నా నారా లోకేష్ని, నువ్వు ఎందుకు ఫిల్ చేయటం లేదు? ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో నేను ఇస్తాను నీకు డేటా, మీరు ఎందుకు ఫిల్ చేయటం లేదు రెగ్యులర్? జనవరి ఒకటో తారీఖున ఎందుకు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు? ఇప్పుడు నిన్ను ఏ ఏ చొక్కా ఎక్కడ చొక్కా ఇప్పి ఎక్కడ తనాలి నిన్ను? ఏ రోడ్డు మీదకి లాక్కురావాలి నిన్ను? యువగళంలో నువ్వు చెప్పినటువంటి హామీలకి, చేసిన చేస్తున్నటువంటి పనులకి వెళ్ళి దావోస్లో వెళ్ళి దాక్కుంటావా? సింగపూర్లో వెళ్ళి దాక్కుంటావా? ప్రభుత్వంకి ప్రభుత్వం అధికారిక మీరు ఇచ్చినటువంటి హామీలు, ఈ హామీలు వినే రాష్ట్ర ప్రజలు మీకు ఓటేశారు. ఎప్పుడు ఆఫర్ లెటర్ వస్తుంది, రాసుకో, రికార్డ్ చేసుకో, డే టు టైం రాసుకో. రెనా అని ఎంఎస్ నారాయణ ఒక క్యారెక్టర్ ఉంటుంది సినిమాలో. లోకేష్ మాటలు, లోకేష్ డైలాగులు వింటే ఆ ఎంఎస్ నారాయణ గారు, స్వర్గీయ ఎంఎస్ నారాయణ గుర్తొస్తాడు నాకు. ఆయన కూడా అంతే, పాప అక్కడెక్కడో ఫ్యాక్షన్ ఊళ్ళో నుంచి పారిపోయి ఇటు వచ్చేస్తాడు, బన్నీలు డ్రాయర్లు అమ్ముకుంటూ ఉంటాడు. ఆయన ఎత్తుకుంటా ఒక పది మంది వస్తారు. ఏమన్నా నువ్వు తల పీకలు కోసినటువంటి నువ్వు బన్నీలు డ్రాయర్లు అమ్ముకుంటున్నావు, ఇంత గొప్ప సీమ ఫ్యాక్షనిస్ట్వి, ఒక్కసారి తొడగొట్టన్నా చూడాలని ఉంది అని. నేను అడుగుతున్నాను నారా లోకేష్ గారిని, సార్ ఒక్కసారి జాబ్ క్యాలెండర్లు రిలీజ్ చేయండి సార్. ఆయన తొడగొట్టలేడు, ఈయన జాబ్ క్యాలెండర్లు రిలీజ్ చేయలేడు. ఆయనేమో ఫేక్ ఫ్యాక్షనిస్టు, ఈయనేమో ఫేక్ పొలిటికల్ లీడర్. రాష్ట్ర ప్రజలు ఈ మాటలు నమ్మే కదా యువత మీకు ఓట్లేసింది అంటున్నా నేను. రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ ఇచ్చారా జనవరి ఫస్ట్న? ఇవ్వలేదు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? ఇవ్వలేదు. మరి యువత ఎక్కడికి వెళ్ళాలి సార్? యువత ఎవరిని అడగాలి? ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, మూడు లక్షల బ్యాక్లాగ్ పోస్టులు ఉద్యోగాలు ఖాళీలు ఎవరు ఫిల్ చేయాలి అని అడుగుతున్నా నేను. మీరు ఈ మాటలు చెప్పి కదా అధికారంలోకి వచ్చింది, ఈ సొల్లు కబుర్లు చెప్పి కదా అధికారంలోకి వచ్చింది, ఈ మాయ మాటలు చెప్పి కదా అధికారంలోకి వచ్చింది, ఇదిగో ఈ అమగా అమలు కాని హామీలు ఇచ్చి కదా ఈరోజు యువతను మోసం చేసింది.
మరి అరవై లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. మీరు ఫిల్ చేయండి, పన్నెండు లక్షల మందికి ఉద్యోగాలు వస్తే మిగతా వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చూసుకుంటారు, ఆ పై ఇయర్ చూసుకుంటారు. ఎప్పటికప్పుడు ఖాళీలు వస్తూ ఉంటాయి. ఎటు మీరు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తామన్నారు కదా, ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు మిగతా వాళ్ళకి వస్తాయి. యువతకి మీరు ఇచ్చేటువంటి భరోసా ఏంటి? రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వెళ్ళి మీరు వెళ్ళి బాలీలో దాక్కుంటారా? మీరు వెళ్ళి మీరు హవాలా కుంభకోణంలో దోచుకున్న డబ్బంతా కూడా దాన్ని హవాలా కుంభకోణంలో లాక్కున్నట్టు దాచుకున్నట్టు సింగపూరు, దావోసు లేకపోతే బాలి లాంటి ఊర్లోకి వెళ్ళిపోయి దేశంలోకి వెళ్ళిపోయి మీరు డబ్బులు దాచిపెట్టుకోవటానికా సార్ మీకు అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రజలు? రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఇంత దుర్మార్గంగా వాడి ఈ రాష్ట్రంలో గాయపైపోతే మాట్లాడకుండా కూర్చోవాలా? నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలను అడుగుతున్నా, ఒక్కసారి గమనించండి, ఒక్కసారి మీరు గమనించండి. వీళ్ళకున్నటువంటి మీడియా, వీళ్ళకున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, వీళ్ళకున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్, వీళ్ళు పెంచి పోషించేటువంటి యూట్యూబ్ ఛానల్స్, వీళ్ళ వ్యవస్థ మొత్తాన్ని ఆక్రమించేసి అక్కడ ఏమీ లేని చోట అద్భుతాలు సృష్టిస్తున్నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చూపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి రూపకల్పనతో A B N, T V five, Maha T V and YouTube channels, నాకు తెలిసి ఒక నాలుగు ఐదు వందల యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వీళ్ళు నెలకి రెండు వందల కోట్ల రూపాయలు, I'm on record, నెలకి రెండు వందల కోట్ల రూపాయలతోటి సోషల్ మీడియాని, యూట్యూబ్ ఛానల్ని మేనేజ్ చేస్తూ, పత్రికల్ని మేనేజ్ చేస్తూ, రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పెట్టుబడులు లేకపోయినా, రాష్ట్రంలో ఏ విధమైనటువంటి ఉపాధి కల్పన లేకపోయినా, సూపర్ సిక్స్ అమలు కాకపోయినా, నా రాజ్యం నామరాజ్యం, రేప్ చేస్తే మాట్లాడేవాళ్ళు లేడు, మర్డర్ చేస్తే అడిగేవాళ్ళు లేడు. ఇలాంటి పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు నెత్తి మీద తీసుకొచ్చి పెట్టుకున్నామా అని రాష్ట్ర ప్రజలలో రామచంద్ర అని ఏడుస్తుంటే మీరు సీక్రెట్ టూర్లు చేస్తారా? రాష్ట్ర ప్రజలకి మీరు భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? జాబ్ క్యాలెండర్ గురించి నేను అష్యూరెన్స్ ఇచ్చాను, ఒకటో తారీఖు వస్తుంది, నేను ఇక్కడ కూర్చొని జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఈ నిరుద్యోగుల పాలిట నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం కమిట్మెంట్ తోటి ఉందని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత మీకు లేదా నేను అడుగుతున్నాను. రాష్ట్ర IT శాఖ మంత్రిగా, అనధికారిక ముఖ్యమంత్రిగా మీరు ఈ రాష్ట్ర ప్రజల పట్ల మీరు ఎంత కమిట్మెంట్తో ఉన్న ఉండాల్సినటువంటి బాధ్యత మీకు లేదా నేను అడుగుతున్నా. నేను ఇంకొక వీడియో చూపించిన తర్వాత వీళ్ళు ఈ దుర్మార్గులు చేసినటువంటి దాని మీద నేను ఆధారాలతో సహా మీ ముందుకు వస్తాను. ఇదే ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, ఆయన గురించి మాట్లాడకపోతే ప్రెస్ మీట్ కంప్లీట్ అవుతుంది. ఆయన గురించి మాట్లాడి తీరాలి. ఎందుకు మాట్లాడి తీరాలి అంటే ఈ దుర్మార్గులందరికంటే ఈ ఆలీబాబా నలభై దొంగల్లో ప్రధానమైనటువంటి దొంగ ఇదిగో ఈ పవన్ కళ్యాణ్.
ఈ దొంగల ముఠాకి హెడ్ చంద్రబాబు నాయుడు గారు అయితే సబ్ హెడ్ పవన్ కళ్యాణ్. ఈ ప్రభుత్వాన్ని నేనే తీసుకొచ్చాను, ఈ ప్రభుత్వాన్ని నేనే తీసుకొచ్చారు, ప్రభుత్వాన్ని నిలబెట్టారు. Yes, people of the state believed you. మీ మాటలు నమ్మారు, మోసపోయారు, నష్టపోయారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తానన్నారు. ఎన్ని ఉద్యోగాలు కల్పన చేశారో నేను ఇప్పుడు మీకు చెప్తా, రాష్ట్ర ప్రజలకు వినిపిస్తా. ఈ డాక్యుమెంట్లన్నీ అవే.